లూకాసు వార్త మొదటి అధ్యాయము ఘనత వహించిన దియోఫిలా ఆరంభము నుండి కనులారా చూచి వాక్య సేవకులైన వారు మనకు అప్పగించిన ప్రకారము మన మధ్యను నెరవేరిన కార్యములను గూర్చి వివరముగా వ్రాయటకు అనేకులు పూనుకొన్నారు గనక నీకు ఉపదేశింపబడిన సంగతులు నిశ్చేమంగా జరిగినవని నీవు తెలుసుకున్నటకు వాటినన్నిటినీ మొదటి నుండి తరచి పరిష్కారముగా తెలుసుకొనియున్న ఉన్న నేనును నీ పేరిట వాటిని గూర్చి వరుసగా రచించుట యుక్తమని ఎంచి తిని యూదయ దేశపు రాజైన ఏరోదు దినములలో అభియా తరగతిలోనున్న జఖర్య అను ఒక యాజకుడుండెను అతని భార్య అహారోను కుమార్తెలలో ఒకతే ఆమె పేరు ఎలిజబెత్ వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీటిమంతులైయుండి ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి మరియు వారిద్దరు బహుకాలము గడిచిన వృద్దులైరి జకరియా తన తరగతి క్రమం చొప్పున దేవుని ఎదుట ధర్మం జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభువు ఆలయములోనికి వెళ్లి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చను ధూప సమయమున్నందు ప్రజల సమూహమంతయు వెలపల ప్రార్థన చేయుచుండగా ప్రభు దూత ధూపవేదిక కూడివైపున నిలిచి అతని కనబడగా జకర్యా అతని చూచి తొందరపడి భయపడినవాడాయెను అప్పుడు ఆ దూత అతనితో జకర్యా భయపడకుము నీ ప్రార్థన వినబడినది నీ భార్య అయిన ఎలిజబెత్ నీకు కుమారుని కనును అతనికి యోహాను అను పేరు పెట్టుదువు అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమునైనను మధ్యమునైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండి వాడై ఇస్రాయిలులలో అనేకులను ప్రభు వారి దేవుని వైపునకు త్రిప్పును మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానముననుసరించుటకును త్రిప్పి ప్రభు కొరకు ఆయుత్తపడియున్న ప్రజలను సిద్దపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును అతడు పుట్టినందున అనేకులు సంతోషించి జకరియా ఇది నాకేలాగు తెలియను నేను ముసలివాడను నా భార్యయు గడిచినదని ఆ దూతతో చెప్పగా దూత నేను సమకమందు సముఖమందు నిలుచు గాబ్రియేలును నీతో మాటలాడుటకును ఈ సువర్తమానము నీకు తెలుపుటకును పంపబడితిని మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును నీవు వాటిని నమ్మలేదు గనక ఈ సంగతులు జరుగు దినము వరకు నీవు మాటలాడక మౌనివై అతనితో చెప్పాను ప్రజలు చకర్యా కొరకు కనిపెట్టుచుండి ఆలయమునందు అతడు చేసినందున చేసినందునందుకు ఆశ్చర్యపడి అతడు వెలపలికి వచ్చినప్పుడు వారితో మాటలాడలేకపోయినందున ఆలయమునందు అతనికి దర్శనము కలిగినదని వారు గ్రహించిరి అప్పుడతడు వారికి సంఖ్యలు చేయుచు ఉండెను అతడు సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్లెను ఆ దినములైన పిమ్మట అతని భార్య ఎలిజబెత్ గర్భవతి అయి మనుష్యులలో నాకుండిన అవమానమును తీసివేయుటకు నన్ను కటాక్షించిన దినములలో ప్రభువు ఇలాగున చేసిననుకొని ఐదు నెలలు ఇతరుల కంట పడకుండెను ఆరవ నెలలో గాబ్రియేలను దూత గలిలియలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసే ఒక పురుషునికి ప్రధానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను ఆ కన్యక పేరు మరియా ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి దయాప్రాప్తురాలా నీకు శుభము ప్రభువు నీకు తోడయిన్నాడని చెప్పాను ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనమ ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత మరియా భయపడుకుము దేవుని వలన నీవు కృప పొందితివి ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావిదు సింహాసనమును ఆయనకిచ్చును ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును ఆయన రాజ్యము అంతము లేనిదయ్యుండునని ఆమెతో చెప్పాను అందుకు మరియా నేను పురుషుని ఎరగని దాననే ఇదేలాగు జరుగునని దూతతో అనగా దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును మరియు నీ బంధువురాలు ఎలిజబేత్ కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భము ఉన్నది గొడ్రాలనబడిన ఆమెకు ఇది మాసం దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానీరదని ఆమెతో చెప్పాను అందుకు మరియా ఇదిగో ప్రభు దాసురాలను నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను అంతట దూత ఆమె యుద్ద నుండి వెళ్లెను ఆ దినములయందు మరియా లేచి యూదా యూధాప్రదేశములోని కొండసీమలోనున్న ఒక ఊరికి త్వరగా వెళ్లి జకరియా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెత్కు వందనము చేశాను ఎలిజబెత్ మరియ యొక్క వందనము వచనము వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేసేను అంతట ఎలిజబెత్ పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా ఇట్లనెను స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును నా ప్రభు తల్లి నా యుద్దకు వచ్చుట నాకేలాగు ప్రాప్తించెను ఇదిగో నీ శుభవచనము నా చెవిని పడగానే నా గర్భములోని శిశువు ఆనందముతో గంతులు వేసేను ప్రభు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించును గనక నమ్మిన ఆమె ధన్యురాలనేను అప్పుడు మరియ ఇట్ల నేను నా ప్రాణము ప్రభువును ఘనపరుచున్నది ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను నా ఆత్మ నా రక్షకుడైన దేవుని ఎందు ఆనందించెను సర్వశక్తి మంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని ఆయన నామము పరిశుద్ధము ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము కుండును ఆయన తన బాహువుతో పరాక్రమం చూపెను వారి హృదయములో ఆలోచన విషయమై గర్విష్టులను చెదరగొట్టెను సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి తీలునెక్కించెను ఆకలి కొని వారిని మంచి పదార్థములతో సంతృప్తి పరిచి ధనవంతులను వట్టి చేతులతో పంపివేశెను అబ్రహామునకును అతని సంతానమునకును తన కనికరము చూప జ్ఞాపకము చేసి కొందునని మన పితరులతో సెలవిచ్చినట్టు ఆయన తన సేవకుడైన ఇస్రాయేలు సహాయము చేసెను అంతట మరియ ఇంచుమించు మూడు నెలలు ఆమెతో కూడా ఉండి పిమ్మట తన ఇంటికి తిరిగి వెళ్లెను ప్రసవ కాలము వచ్చినప్పుడు ఎలీజబెత్ కుమారుని కనెను అప్పుడు ప్రభు ఆమె మీద మహాకనికర ముంచెనని ఆమె పొరుగువారును బంధువులను విని ఆమెతో కూడా సంతోషించింది ఎనిమిదవ దినమున వారు ఆ శిశువును సున్నతి చేయవచ్చి తండ్రి పేరును బట్టి జకరియా అను పేరు వానికి పెట్టబోచుండగా తల్లి వద్దు వానికి యోహాన్ అను పేరు పెట్టవలెనని చెప్పాను అందుకు వారు నీ బంధువులలో ఆ పేరు గలవాడెవడునూ లేడే అని ఆమెతో చెప్పి వానికి ఏ పేరు పెట్టగోరుచున్నావని వాని తండ్రికి సంఖ్యలు చేసి అడిగిరి అతడు వ్రాతపలక తెమ్మని వాని పేరు యోహానని వ్రాసెను అందుకు వారందరూ ఆశ్చర్యపడి వెంటనే అతని నోరు తెరవబడి నాలుక సరళిలి అతడి దేవిని స్థుతించుచూ మాటలాడసాగెను అందును బట్టి వారి చుట్టుపట్ల కాపురమున్న వారికందరికి భయము కలిగెను ఆ సంగతులన్నీ యూదయ కొండ సీమలయందంతటా ప్రచురమాయను ప్రభువు హస్తము అతనికి తోడయిండెను గనక ఆ సంగతులను గూర్చి వినిన వారందరూ ఈ బిడ్డ ఏలాటి వాడగునో అని వాటిని మనస్సులో ఉంచుకొనిరి మరియు అతని తండ్రి సకర్య పరిశుద్ధాత్మ పూర్ణుడై ఇట్లు ప్రవచించెను ప్రభు అయిన ఇస్రాయేలు దేవుడు స్తుతింపబడును కాక ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలగజేశను తన సేవకుడైన దావీదు వంశమునందు మన కొరకు రక్షకు రక్షణ శృంగమును అనగా మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారి అందరి చేతి నుండి తప్పించి రక్షణ కలగజేశెను దీనిని గూర్చి ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను ఆయన మన పితరులను కరుణించుటకును తన పరిశుద్ధ నిబంధనను అనగా మన తండ్రి అయిన అబ్రహాముతో తాను చేసిన ప్రమాణమును జ్ఞాపకం చేసుకున్నటకును మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడి మన జీవిత కాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకును ఈ రక్షణ కలిగజేశాను మరియు ఓ శిశువా నీవు సర్వోన్నతుని ప్రవక్తవనబడుదువు మన దేవుని మహా వాత్సల్యమును బట్టి వారి పాపములను క్షమించుట వలన తన ప్రజలకు రక్షణ జ్ఞానమును ఆయన అనుగ్రహించునట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకై నీవు ప్రభువునకు ముందుగా నడుతువు మన పాదములను సమాధాన మార్గములోనికి నడిపించినట్లు చీకటిలోనూ ఛాయలోనూ కూర్చుండు వారికి వెలిగిచ్చుటకై ఆ మహావాత్సల్యత వాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనమును గ్రహించెను శిశువు ఎదిగి ఆత్మయందు బలము పొంది ఇస్రాయిలునకు ప్రత్యక్షమగు దినము వరకు అరణ్యములో నుండెను